నేను జాదవ్ అంబదాస్, మాది నిర్మల్ జిల్లా. నా హెచ్యులో పీజీ చేశాను, ప్రస్తుతం బీఈడి చేస్తున్నాను. కవితా శీర్షిక అలాయ్ బలాయ్. స్కూల్లో సాయదా ఫరీదా టీచర్లు ఒక్కరోజు అబ్సెంట్ అయితే క్లాస్ అంతా ఆ రోజు వెలుగు కోల్పోయిన మా మొహాలతో చీకటయ్యేది. హాస్టల్లో రసూల్ మాము చేసే చికెన్ బిర్యానీ కోసం ప్రతిసారి లైన్లో పెద్ద లడాయి అయ్యేది. ఆదివారం వచ్చిందంటే చాలు ముస్లిం బాయిలు మాతో క్రికెట్ ఆడడానికి వచ్చి ఓడిపోయినప్పుడు మాకు ఖర్చులకు డబ్బులిచ్చే చుట్టాలయ్యేవారు. గణేష్ నిమజ్జనం రోజున గులాల్లో మాతో పాటు డ్యాన్స్ చేస్తూ రంగులు కప్పుకున్న మా అన్వర్ సార్ స్కూల్లోనే మాకు మొహబ్బత్ను నేర్పించాడు. చిన్నప్పుడు ఓసారి భైంసాలో హీరో చిరంజీవి ప్రచారానికి వచ్చినప్పుడు అన్న చేతిలో ఉన్న నా చేయి విడిపోయినప్పుడు, జనసంద్రపు ఆటుపోట్లలో కొట్టుకుని పోయినప్పుడు, ఇంటికి చేరకుండానే చనిపోతానేమోనని ఏడుస్తూ ఆకలితో అలమటిస్తుంటే ఒక ముస్లిం చాచా నా ఆకలికి అటుకులై, నా కన్నీటి చుక్కలకు ఓదార్పై, నా భయానికి భరోసై నన్ను మా ఊరి ఆటో ఎక్కించి టికెట్టుకు సరిపడా డబ్బులిచ్చి నాకు మరో జన్మనిచ్చిన దేవుడై ఇన్సానియత్ను నేర్పించాడు. ఆ రోజు నుంచి ఆయనంత వయసున్న గడ్డమున్న ముస్లిం చాచాలు కనబడితే నాలో ధైర్యం రెట్టింపయ్యేది. హోలీ పండుగ రోజున మాతో పాటు హోలీ ఆడిన మిత్రుడు సోయబ్ ఖాన్ను చూసినప్పుడు రంగుల్లోనే కాదు మనుషుల్లోనూ కలిసిపోయేతనాన్ని చూశాను. మా ఫ్రెండ్ మాకు నమస్తే బాయ్ అంటూ పలకరిస్తాడు, మేం అస్సలాం వాలేకం బాయ్ అంటూ పలకరిస్తాం. ఇది చాలు కదా మనం సోదరులం కావడానికి. Thank you.
వర్తమానాన్ని.